Hi friends, welcome back to Annapurna collections అండి. Shop number one fifty seven Vaishnav complex shop అయితే ఉంటుంది. గుంటూరు గుంటూరు అండి. గుంటూరు లోకల్లో అయితే ఒకసారి షాప్ విజిట్ అవ్వండి. మీరు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళైనా కూడా, హోల్సేల్ కావాలి అన్నా కూడా, మీకు సెట్ వైజ్ కావాలన్నా కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. శారీస్ కలెక్షన్ అయితే సూపర్బ్ ఉంటుందండి. మార్కెట్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే దొరకని ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి షాప్లో అయితే. ఒక్కసారి షాప్ విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. లేదు అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా చెప్తారు. సో దూరాల్లో ఉన్న వాళ్ళకి కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ అయితే డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ ఐటమ్స్ వరకు అన్నీ దొరుకుతాయి మీకు. ఒకసారి షాప్ విజిట్ అయితే మీకు అడ్రస్ అనేది తెలుస్తుంది. మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నపూర్ణ కలెక్షన్స్ని. మీకు డైలీ అప్డేట్స్, రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అన్నపూర్ణ కలెక్షన్ మళ్ళీ సరికొత్త వీడియోతో ఇంకో ఇంకొక కొత్త ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసిందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా జెరీ బోర్డర్ శారీస్ అనమాట. ఎక్సలెంట్ ఐటమ్, మనకి రీజనబుల్ కాస్ట్లో హెవీ క్వాలిటీ రీజనబుల్ రేట్కి వస్తుందండి. రీసేలర్స్ ఎవరున్నా కానీ తొందరగా త్వరపడి రండి. చాలా రీసేలర్స్ కోసం మేము కొత్త ఐటమ్స్ తీసుకొచ్చాము. ఏంటంటే చాలా అతి తక్కువ రేంజ్లో, కాస్ట్ అయితే తక్కువ రేంజ్ వస్తుంది, క్వాలిటీ అయితే హై రేంజ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఐటమ్స్.
ఓకే,
దీనిలో వచ్చేసి ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఫైవ్ డిజైన్స్ మీకు చూపెడుతున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఫ్లోరల్ డిజైన్
ఇంకో డిజైన్ వచ్చేసి కలంకార్ డిజైన్ వస్తుంది. ఒకటి వచ్చేసి బాందిని డిజైన్ వస్తుంది. ఒకటి వచ్చేసి సన్న చెక్స్ మోడల్ ఒకటి వస్తుంది అనమాట.
డోలాలోనే ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి.
మీకు డిజైన్ వైజ్గా చూపిస్తాము. ఇదైతే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, ఫ్లోరల్ కాన్సెప్ట్.
ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పింక్కి వచ్చేసి బ్లూ కలర్ బార్డర్, వైన్కి వచ్చేసి green colour border, ash colour వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి రాణి కలర్ బార్డర్, బ్లూ కలర్కి వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
పర్పుల్ కలర్ కలర్కి వచ్చేసి బ్లూ ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. ఇది sky border.
ఎల్లోకి మీకు sky blue colour Combination.
ఇది వచ్చేసి రామా బ్లూ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది, వైన్ కలర్ బార్డర్. చాలా బాగుంటుంది.
మీకు మధ్య మధ్యలో జరీ లైన్స్ కూడా వచ్చేసాయి.
జెరీ లైన్స్ శారీ అంతా ఇది చూడండి, దగ్గరికి పెట్టి చూడండి, మొత్తం జెరీ లైన్.
జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది.
ఇది పెయింట్ వర్క్ అనుకుంటారేమో, పెయింట్ వర్క్ అయితే కాదండి, పక్కాగా చెప్తున్నాను. ఇది ఫుల్ జెరీ అండి.
జరీ జరీలోనే మీకు ఫుల్ వాషబుల్ అనమాట.
ఇదిగోండి శారీ కూడా మొత్తం జెరీ వాషబుల్ అండి. మీరు వాషింగ్ మిషన్ వేసుకున్నా కూడా ఈ శారీ ముడత రావడం కానీ అలా ఏమి ఉండదండి, పక్కాగా వస్తుంది. ఆరున్నర మీటర్ వస్తుంది శారీ అండ్ బ్లౌజ్ వస్తుంది కంపల్సరీగా.
ఓకే,
రీసేలర్స్కి ఎవరికైనా కానీ మన షాప్ని విజిట్ చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్ టు డేట్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి.
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు సెల్ఫ్ బార్డర్లోనే మీకు కలంకారీ ప్రింట్స్ అయితే వస్తాయండి. సో కలర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి డిఫరెంట్ సంపెంగి కలర్ కలర్ వస్తుంది, lavender, emerald green colour వస్తుంది,
కంపెనీ కలరు, అది వచ్చేసి lavender colour, Rama blue colour, కనకాంబరం కలర్, గ్రీన్ కలర్, ఇది ఇటుకి ఇది వచ్చేసి pink pink onion pink shade వస్తుంది.
బ్రిక్ కలర్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది, onion shade pink.
అది వచ్చేసి సంపెంగ్ కలర్.
మీకు మొత్తం కూడా కలంకారీ షేడ్స్, సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుందండి. సో సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళు ఈ టైప్లో చూడొచ్చు. నెక్స్ట్ వన్ ఇది మనం ఫస్ట్ చూపించిన డిజైన్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది.
ఇది కూడా కాంట్రాస్ట్ border అండి.
So next third design,
ఇది డబుల్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది. Bandhani design plus Pochampally border వస్తుంది.
third design okay
కడ్డీ border plus Pochampally border, double border వస్తుంది అనమాట. చాలా బాగుంటది.
ఓకే మీకు రెడ్కి parrot green.
కలర్ చాయిస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. రీసేల్ చేసుకునే వాళ్ళకి అయితే కాయ కాయ వచ్చే ఐటమ్ అనమాట ఇది. బయట showrooms లో ఎట్లా లేదని కానీ ఎయిట్ హండ్రెడ్ అలా అమ్మేశారు.
Okay,
కేవలం మన అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారండి. చాలా only four hundred rupees.
only four hundred rupees. మీకు బయట ఈజీగా six to thousand rupees below అయితే అమ్ముతున్నారు. షోరూమ్స్లో అయితే ఇంకా హెవీగా అమ్ముతారు. బట్ మన Ayyappa
Eight colour chart అండి, ప్రతి దానిలో ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
మన అన్నపూర్ణ కలెక్షన్స్లో మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. డోలా పట్టు శారీస్ అనమాట. మీకు మధ్య మధ్యలో గోల్డ్ జరీస్ వస్తాయి.
ఇది ఒక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఫోర్త్ డిజైన్ అనమాట. బాందీ కాకుండా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది,
ఇది కూడా సెల్ఫ్ సెల్ఫ్ కాదండి, ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బార్డర్లో వస్తుంది.
బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మీకు అదే వస్తుంది. సో మీకు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రోల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఇస్తారు, లేదు అంటే సింగిల్ అయినా కూడా ఇస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. సో మనం ఫోర్ డిజైన్స్ అయితే చూసేసాం.
ఇదిగోండి ఫోర్ డిజైన్స్ చూపించేసా. ఇదిగోండి ఫిఫ్త్ డిజైన్. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి జస్ట్ షార్ట్ కట్లో చూపెడుతున్నాము.
షార్ట్ కట్లు అయితే మనం వీడియోస్ పెడుతున్నాము, ల్యాగ్ ఉండట్లేదు. సో వీడియోని అయితే చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఇలా బండిల్స్ బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తాము హోల్సేల్ వాళ్ళకి.
ఓకే, హోల్సేల్గా కావాలి అనుకున్న రీసెల్లింగ్ చేసే వాళ్ళకైనా ఒక్కసారి షాప్ విజిట్ అవ్వండి. మీకు కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి, తక్కువ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. Shop number one fifty seven Annapurna collections, Vaishnavi complex, గుంటూరులో ఉంటుంది షాప్ అయితే. దూరాల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో మీకు ఏదైనా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. మీకు బల్క్గా అయినా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.